లోకానికి నువ్వేమివ్వాలి? పరిశుద్ధుడైన యోసేపుని పరిచయం చేయాలి. నాయకుడైన మోషే లాంటి కుమారుణ్ణి పరిచయం చేయాలి. సమూయేలు లాంటి భక్తి కలిగిన ప్రవక్తలని ఈ లోకానికి నువ్వు పరిచయం చేయాలి. అంతేగాని పాపులుగా, దోషులుగా, అపరాధులుగా, దొంగలుగా, వ్యభిచారులుగా నువ్వు పరిచయం చేస్తే దయచేసి క్షమించాలి, నువ్వు పరలోకానికి పోయినా అక్కడికి పోయి కూడా నువ్వు ఏడుస్తూనే ఉంటావు. పరలోకానికి వెళ్ళినా అది నరకంలాగానే ఉంటుంది నీకు. ఎందుకంటే నా పిల్లోడు రాలేదే, నా కుమార్తె రాలేదే, నా కుమారుడు రాలేదే. పరలోకానికి పోయినా నువ్వు ఏడుస్తావు. పరలోకంలో ఏముంటుందంట? సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము అన్నీ ఉంటాయి. నువ్వేం చేస్తావు? అక్కడికి పోయి ఏడుస్తూ ఉంటావు, నా పిల్లోడు రాలేదు, నా కుమార్తె రాలేదు, నా కుమారుడు రాలేదని. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నేర్చుకోవడం మాత్రమే కాదు, నీవు భక్తిని చేయటం మాత్రమే కాదు, ఆ భక్తిని ఒక శక్తిగా నీ పిల్లల్లోకి తీసుకురావాలి. పౌలు గారు తిమోతి గురించి ఒక చక్కని మాట అంటాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో చివరి భాగం, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునేకేలోను వసించెను అని అంటాడు. ఎస్, మీ విశ్వాసం మీ మట్టుకు మీకుంటే సరిపోదు. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవు నీ కుమారుడు గురించి, నీ కుమార్తె గురించి ఏమని ఆలోచిస్తావు? ఒకవేళ నీవు ఒక సాధారణ టీచర్ అయితే నీ కొడుకు నీకంటే ఎక్కువ స్థాయిలో హెడ్ మాస్టర్ అవ్వాలని కోరుకుంటావు. ఒక ఎంఆర్ఓ తన కొడుకు ఏమి కావాలని కోరుకుంటాడు? తనకన్నా పైనున్న స్థాయి కలెక్టర్ కాబట్టి కలెక్టర్ అవ్వాలని కోరుకుంటాడు. దాని కొరకే ఆ పిల్లవాడికి చిన్నప్పటి నుంచి గొప్ప ట్రైనింగ్, కోచింగ్ ఇప్పిస్తాడు. ఒక సాధారణ ఆర్ఎంపీ తన కొడుకు ఏమి కావాలని కోరుకుంటాడంటే, నా కొడుకు ఇదే విలేజీలో లేదా ఇదే పల్లెటూరులో ఆర్ఎంపీ డాక్టర్గా ఉండాలని కోరుకోడు. ఒక గొప్ప కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్ కావాలని కోరుకుంటాడు. అదే విధముగా దాని కొరకు తన కుమారుణ్ణి చదివిస్తాడు. అద్భుతం. రిక్షా పుల్లర్ కూడా తన కుమారుడు కలెక్టర్ కావాలనే చదివిస్తా ఉన్నాడు. మంచిది, మీ పిల్లలు గొప్ప గొప్ప ప్రయోజకులు కావాలని కోరుకోవటం మంచిదే. తల్లిదండ్రుల కంటే పిల్లలు ఇంకా గొప్ప స్థాయిలో ఉద్యోగాలు చేయాలని కోరుకోవడం మంచిదే. వారు మాకంటే ఎక్కువగా గౌరవంగా బ్రతకాలని కోరుకోవడం మంచిదే. ఐఐటిలో, జేఈలో, ఎంసెట్లో, నీట్లో, బిట్సెట్లో ఇలా అనేక రకాలుగా కోచింగ్లు ఇప్పించడం, వాళ్ళు ప్రయోజకులు అవుతారో లేదో అని సిబిఎస్ ఈ సిలబస్లో కూడా చదివిస్తూ ఉన్నారు. మంచిది, వారి ఫ్యూచర్గా మంచిగా ఉండాలని మీరు కోరుకోవటం ఒక తల్లిగా ఒక తండ్రిగా తప్పేం కాదు, మంచిదే. అయితే నా ప్రశ్న ఏంటంటే, మీ పిల్లలు గొప్ప గొప్ప స్థాయిలో మీకంటే ఎక్కువ స్థాయిలో ఉండాలని ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు కోరుకుంటున్నావు కదా, అందుకొరకే కదా వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నావు. కానీ వారు నాకంటే గొప్ప విశ్వాసులు అవ్వాలని కోరుకుంటున్నావా? నాకంటే గొప్ప ప్రార్థనా వీరులు అవ్వాలని మీరు కోరుకుంటున్నారా? విశ్వాస వీరులు, ప్రార్థనా యోధులు, మంచి ఉపదేశకులు, యూత్ లీడర్స్ కావాలని నువ్వు కోరుకుంటున్నావా?
నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే నీ పిల్లవాడు నీకంటే గొప్ప ప్రార్థనా వీరుడు కావాలని, ప్రార్థనా యోధుడు కావాలని కోరుకోవాలి. నీ కుమార్తె గొప్ప విశ్వాస యోధురాలు, వీరురాలు కావాలని నువ్వు కోరుకోవాలి. దురదృష్టవశాత్తు విశ్వాస జీవితాన్ని నేడు తల్లిదండ్రులు పిల్లలకు ఇవ్వలేకపోతున్నారు. అందుకే వారు కొంత వయసు వచ్చిన తర్వాత మీ మాట వినడం లేదు. మీరేమని చెప్తారంటే, మా పిల్లలండి ఈ మధ్య మా బాబు మా మాట వినటం లేదండి, వాడు చిన్నప్పుడు బాగానే విన్నాడు, సండే స్కూల్కి వెళ్ళమంటే సండే స్కూల్కి వెళ్ళాడు, నువ్వు చెప్పింది చెప్పినట్లుగా చేశాడు. పెద్దవాడయ్యే కొలది వాడు ఏం చేస్తాడంటే నీ మాట వినటం లేదు. ఎందుకంటే నీవు నీ భక్తిని నీ పిల్లవాడికి నేర్పించడం లేదు, నీ ప్రార్థనా జీవితాన్ని నీ పిల్లవాడికి ఇవ్వటం లేదు, నీ విశ్వాస జీవితాన్ని నీ పిల్లవాడికి నువ్వు నేర్పించలేదు. కనుక లోకం వాడికి చెడు నేర్పిస్తుంది, అవిశ్వాసిగా ఎలా ఉండాలో నేర్పిస్తుంది, దేవుడు లేడు అని నేర్పిస్తుంది, లోకమంతా ఒక మాయా నేర్పిస్తుంది. జన్మ ఒక్కటే ఉంటదండి, ఈ జన్మలోనే అంతా అనుభవించు, ఇది నేర్పిస్తుంది లోకం. అందుకే వాడు పెద్దవాడైన తర్వాత నీ కుమార్తె నీ మాట వినటం లేదు, భక్తి లేదు, ఏం లేదు, పోమమ్మీ అని అంటుంది. ఎందుకో తెలుసా? నీవు నేర్పించడం లేదు కాబట్టి, లోకం నేర్పించేటట్లుగా నీవే చేస్తున్నావు కాబట్టి. ఒక తల్లిగా ఒక తండ్రిగా నీవు మోకాళ్ళు వేసినప్పుడు బరాబర్ నీ కుమార్తె కూడా వచ్చి మోకాళ్ళు వేయాలి. నీవు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కుమారుడు కూడా నీ ప్రక్కకొచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. నువ్వు ఐఐటిలో, జేఈలో, ఎంసెట్లో, నీట్లో, బిట్సాట్లో ఇలా రకరకాలుగా సిబిఎస్ సిలబస్లో నువ్వు చదివిస్తున్నావు. కానీ ఓ తల్లి, ఓ తండ్రి, వారికి సరైన భక్తి జీవితంలో చక్కని ట్రైనింగ్ నీవు ఇవ్వలేకపోతున్నావు. గుండెలు పిండేసే విషయం ఏంటంటే వారు ప్రభు యందు భయభక్తులు కలిగిన పిల్లలు కావాలి. మా బిడ్డలు గొప్ప విశ్వాస వీరులు, ప్రార్థన యోధులు కావాలి, ప్రసంగికులు కావాలి, ఉపదేశకులు కావాలి. అనేక మంది కొరకు ఉజ్జీవ ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు చేసే యోధులు కావాలి. లోకాన్ని ఒక గొప్ప నడవడిలో నడిపించే మోషే లాంటి ప్రవక్తలు కావాలి, సమూయేలు లాంటి గొప్ప ప్రార్థనా వీరులు కావాలి, ఉజ్జీవ నాయకులు కావాలి అని నేటి తల్లిదండ్రులు కోరుకోకపోవటం దురదృష్టం. ఎంత దురదృష్టం అంటే పిల్లలు పెద్దవారైన తర్వాత తల్లిదండ్రులు మాట వినటం లేదండి. తల్లిదండ్రులు మాత్రం విశ్వాసులే, తల్లిదండ్రులు మాత్రం ప్రార్థనా వీరులే, విశ్వాస వీరులే, ప్రార్థనా యోధులే. కానీ పిల్లలు వినటం లేదు. వారు ఉద్యోగాల్లో ఏమని చెప్తారో తెలుసా? వెళ్ళి, మా అమ్మ ప్రార్థన బులే చేస్తండి, మా నాన్న మోకాళ్ళు వేస్తే గంటల గంటలు ప్రార్థన చేస్తాడు అని చెప్తారు. వారు మాత్రం ప్రార్థన చేయటం లేదు. ఎందుకంటే వారు ఎప్పుడు ప్రార్థన చేయలేదు కాబట్టి. సామెతల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటది, నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకము. అసలు వాడు ఎప్పుడు త్రోసివేశాడు?
వాడు ఎప్పుడు ఆజ్ఞ గైకొనలేదు. నువ్వు చెప్తే కదా, నువ్వు చెబితే నీ ఆజ్ఞను, నీ ఉపదేశమును, నీ బోధను వాడు త్రోసివేయకుండా ఉంటాడు. చిన్నతనము నుండి వాడికి నువ్వు సరిగ్గా నేర్పించలేదు కాబట్టి వాడు పెద్దవాడైనాక నీ ఉపదేశమును త్రోసివేస్తా ఉన్నాడు, నీ ఆజ్ఞను తిప్పి కొడతా ఉన్నాడు. డాడీ నీకేం తెలియదులే ఊరుకో, మమ్మీ నీకేం తెలియదులే ఊరుకో అని పెద్ద పెద్ద పదాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే వాడికి నువ్వు భక్తి జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని ఏ రోజు కూడా నేర్పించలేదు కాబట్టి. తల్లి తండ్రి, నీవు నేర్చుకోవటం మాత్రమే కాదు, నీవు భక్తి చేయటం మాత్రమే కాదు, నీవు ప్రార్థన చేయటం మాత్రమే కాదు, నీవు ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, చిన్నతనము నుండే నీవు మోకరించడం వారికి నేర్పించాలి, నీవు ఉపవాసం ఉండడం వారికి నేర్పించాలి, నీవు ఉపదేశించడం వారు నేర్చుకోవాలి. నీవు అలా నేర్చుకోగలిగితే, నీవు వారికి అలా నేర్పించగలిగితే వాళ్ళు సమూయేలు లాంటి గొప్ప గొప్ప ప్రవక్తలు అవుతారు, మోషే లాంటి గొప్ప గొప్ప నాయకులు అవుతారు, దావీదు లాంటి గొప్ప గొప్ప రాజులు అవుతారు, అధిపతులు అవుతారు. నువ్వు నేర్పించగలిగితే వారు అవుతారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆయన పరలోకంలో ఉన్నప్పుడు తండ్రి ఏది చేయుట ఈయన చూచాడో అదే భూలోకంలోకి వచ్చి చేస్తూ ఉన్నాడు. తానంతట తానేది చేయటం లేదు. ఆయన పరలోకంలో తండ్రి ఏమి చేయుట చూచాడో అదే ఈ భూలోకంలోకి వచ్చి అలాగే చేస్తూ ఉన్నాడు. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవు ఏమి చేయుట నీ కుమారుడు నీ కుమార్తె చూస్తారో సిమిలర్గా సిమిలర్గా అదే వాళ్ళు చేస్తారు. నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలు కూడా ప్రార్థన చేస్తారు. నీవు రెగ్యులర్గా bible చదివితే వారు కూడా రెగ్యులర్గా bible చదువుతారు. నీవు నలుగురికి సువార్త చెబితే వాళ్ళు కూడా సువార్త చెప్పి సువార్తికులు అవుతారు. నువ్వు చక్కగా దేవుని పాటలు పాడితే వాళ్ళు కూడా చక్కగా ఆత్మీయంగా దేవుని పాటలు పాడుతూ దేవుని ఆరాధిస్తారు. నువ్వు పెందలకడనే ఉదయమునే తెల్లవారుజామునే లేచి దేవునికి స్తుతి ఆరాధన చేస్తూ ఉంటే వాళ్ళు కూడా లేచి స్తుతి ఆరాధన చేస్తారు. విచిత్రం ఏమిటంటే తల్లిదండ్రులు ఉదయకాల ప్రార్థనకు లేస్తున్నారు, కానీ పిల్లలు మాత్రం వారిని చదువుకోవడానికి లేపుతున్నారు, ప్రార్థించుకోవడానికి లేపటల్లా, ఆరాధన చేయడానికి లేపటల్లా. మీరు చదువుకోండి, మేము ప్రార్థన చేస్తామంటున్నారు. ఇదేం భక్తి? ఇదే నన్ను నేర్పించేది? నీవు ప్రార్థన చేయుట నీ పిల్లలు చూచినప్పుడు వారు నీ ప్రక్కనొచ్చి మోకాళ్ళేసి వారు కూడా నీ ప్రార్థనలో ఏకీభవించాలి. తల్లి, నీ కుటుంబం ఆశీర్వదించబడాలి అంటే నీ ఒక్కదాని ప్రార్థన, భక్తి, విశ్వాసం సరిపోదు.
నీ భక్తితో పాటు, నీ ప్రార్థనతో పాటు నీ భర్త రావాలి, నీ పిల్లలు రావాలి. bible ఏమని సెలవిస్తుందంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్మరిస్తారో అక్కడ నేను ఉంటానంటున్నాడు. ఏసయ్య నీ ఇంట్లో ఉంటే నీ ఇంటికి ఆశీర్వాదం, నీ ఒంటికి ఆరోగ్యం. కాబట్టి ఏసయ్యని నువ్వు పరలోకంలో ఉండి నీ ఇంటిలోకి దించాలి అంటే నీ ఒక్కదానివే కాదు, నీ పిల్లలు కూడా వచ్చి మోకరిస్తూ ప్రార్థన చేయాలి. నువ్వు ఏ అంశాలైతే ఎత్తిపడుతున్నావో ఆ అంశాలకు వారు కూడా వచ్చి ఏకీభవించాలి. మోషే ఒక్కడే ప్రార్థన చేసినంతసేపు మోషే శక్తి సరిపోలేదు. ఇక నా వల్ల కాదని చేతులు దించేశాడు. ఏమైపోయింది? శత్రువు గెలుస్తున్నాడు. నీ కుటుంబం మీద శత్రువు రాజ్యమేలుతూ ఉన్నాడు. ఎప్పుడు? నీ ప్రార్థన, నీ శక్తి సరిపోనప్పుడు సాతానుగాడు వచ్చి నీ ఇంట్లోకి అనేక రకాల రోగాలు తీసుకొస్తాడు, శత్రు భయాన్ని తీసుకొస్తాడు. మోషే చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలుస్తా ఉన్నారు. మళ్ళీ చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలుస్తా ఉన్నారు. అప్పుడు మోషే శక్తి చాలనప్పుడు ఏం చేశారో తెలుసా? ఒకవైపు అహరోను, మరోవైపు హూరు, ఇద్దరు వచ్చి చేతులు పట్టుకొని అలా ప్రార్థనలో గడిపారు. అప్పుడే వారు విజయాన్ని చూడగలిగారు. బహుశా హూరు అవిశ్వాసి ఉండొచ్చు, అహరోను సగం సగం భక్తివాడై ఉండొచ్చు. నీ పిల్లలు కూడా సగం సగం భక్తి, అవిశ్వాసులై కొంచెం కొంచెం విశ్వాసులై ఉండి ఉండవచ్చేమో. నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి వారు చెరువు పక్క వచ్చి చేరితే నీ ప్రార్థనకు బలం, విజయం. బైబిల్లో ఇంకొక మాట కూడా ఏముంటుందంటే, భూలోకంలో బంధించబడినవి మొదటిగా పరలోకంలో విప్పబడితే అవి భూలోకంలో కూడా విప్పబడతాయి. నీ కుటుంబంలోకి ఆశీర్వాదాలు రాకుండా, నీ కుటుంబం దీవించబడకుండా, ఆశీర్వదించబడకుండా ఏదైతే బంధించిందో ఆ బంధకాలు మొదటిగా తెంపబడాలి అంటే వాటి యొక్క కీ పరలోకంలో ఉంటది. ప్రభు అంటున్నాడు, ఎక్కడైతే మీరు నలుగురు కూడుకొని, ఇద్దరు లేదా ముగ్గురు కూడుకొని ఒక అంశం కొరకు ఏకీభవించి ప్రార్థన చేస్తారో అప్పుడు మొదట పరలోకంలో విప్పబడుతుంది అని అంటాడు. పరలోకంలో విప్పబడాలి అంటే మీరు ఇక్కడ ఇద్దరు లేదా ముగ్గురు కూడుకొని ప్రార్థన చేయాలి. నీ కుటుంబ సమస్యల కొరకు నీవే ప్రార్థన చేయాలి. అంటే నీ ఒక్కదాని బలం సరిపోయిద్దా? ఒక తల్లిగా నీ ఒక్కదాని బలం సరిపోదు. ఒక తండ్రిగా నీ ఒక్కడి బలము సరిపోదు. భార్యాభర్తతో పాటు నీ పిల్లలు కూడా సమూహంగా వచ్చి చేరి ప్రార్థన చేయాలి. అప్పుడే నీ కుటుంబంలో ఉన్న వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, శ్రమలు, అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ కూడా విప్పబడతాయి. అవి విప్పబడాలి అంటే మీరేం చేయాలి? ఒక సంఘములో అందరూ ఏ విధంగా అయితే కూడుకొని ప్రార్థన చేస్తున్నారో నీ ఇల్లే ఒక చిన్న సంఘముగా మారి ఉదయకాలము సాయంకాలము నీవు, నీ భర్త, నీ పిల్లలతో సమూహముగా కూడుకొని నువ్వు ప్రార్ధన చేయటం నేర్చుకోవాలి. ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన ఇక నాకు చాలు, నేను అలసిపోయాను అనుకుంటే, సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో తిష్ట వేయడానికి వస్తాడు సాతానుగాడు. వాడు ఒక్కసారి ముడేశాడంటే విప్పటం ఎవడి తరము కాదు. ఈ లోకంలో నీ శక్తి సరిపోదు, నీ బలము సరిపోదు. కాబట్టే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక తల్లిగా నీవు మోకాళ్ళు వేయాలి, ఒక తండ్రిగా నువ్వు మోకాళ్ళు వేయాలి. నువ్వు మోకాళ్ళు వేయటం చూచినప్పుడు నీ పిల్లలు కూడా నీ పిల్లలు కూడా నీ పక్కకొచ్చి చేరి ప్రార్ధన చేయటం నేర్చుకోవాలి. విచిత్రం ఏమిటంటే, ఎక్కడికైనా యూత్ మీటింగ్స్లోకి వెళ్ళినప్పుడు పిల్లల్ని ప్రార్థన చేయమంటే అంటారు, మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి చెప్పుకుంటారు. ఎందుకు వాడికి ప్రార్థన రాదు? నువ్వు నేర్పించలేదు కాబట్టి. ఎందుకు వాడు ఉపదేశం చేయడు? నువ్వు నేర్పించలేదు కాబట్టి. విచిత్రం ఏంటంటే ఉపవాసం అంటే అదో పెద్ద యుద్ధంలాగా ఫీల్ అవుతుంటారు చాలామంది. ఎందుకు యుద్ధంలాగా ఫీల్ అవుతున్నారంటే, నీవు మొదటి నుంచి నీ కుమార్తెకు ఉపవాసం అంటే నేర్పించలేదు కాబట్టి, ఉపవాసం వల్ల కలిగే ఉపయోగాలు ఏ రోజు కూడా వారికి చెప్పలేదు కాబట్టి, ఏ రోజు కూడా నీ పిల్లలకి ఉపవాసం యొక్క ఉపయోగాలు నువ్వు చెప్పలేదు కాబట్టి వాడికి ఉపవాసం అంటే ఒక పెద్ద కష్టముగా, పెద్ద కొండలాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే అంటున్నాడు, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి వాడు తొలగిపోడు. మొక్కై వంగనది మ్రానై వంగుతాడా? సహోదరి సహోదరుడా, మొక్కగా ఉన్నప్పుడే భక్తిలో నీవు వాడికి నేర్పించాలి. అప్పుడు స్ట్రైట్గా పెరుగుతాడు. వంకర టింకరగా పెరుగుతున్నాడా? ఒరే నాయనా, ఇలా కాదురా నువ్వు పెరగాల్సింది, నీ కొమ్మలు ఇలా కాదురా విస్తరించాల్సింది, నువ్వు ఇలా కాదురా పాతుకుపోవాల్సింది అని ఎప్పటికప్పుడు వాక్యమనే వేరు వేయాలి, ప్రార్థననే కర్రగట్టాలి. స్ట్రైట్గా పెరిగేటట్లుగా, మళ్ళీ వాడు ఫలించేటట్లుగా చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఒక తల్లిగా తండ్రిగా నీది. స్కూల్లో ఏమి నేర్పిస్తారు? స్కూల్లో బుక్స్లో ఉన్న పాఠాలే నేర్పిస్తారు. కానీ భక్తిని కానీ విశ్వాసమును కానీ నేర్పించేది ఎవరు? ఒక తల్లిగా తండ్రిగా నీవే. నీవు నేర్పించకుండా వారు నేర్చుకోలేరు. నువ్వు నేర్పించకపోతే లోకం వాడికి పాపం ఎలా చేయాలో నేర్పిస్తుంది, లోకం ఎలా పాడైపోయాలో నేర్పిస్తుంది, లోక స్నేహితులు వాడు ఎలా పాపంలో పడాలి, వాడు ఎలా పాపం చేయాలి, ఎలాంటి పోర్నోగ్రఫీకి అలవాటు పడాలి, ఎలా తుచ్చమైన వాటిని చూసి శరీరాన్ని, వ్యర్థమైన వాటిని చూసి శరీరాన్ని బలహీనపరచుకోవాలి, శరీరాన్ని పాపంలోకి దించుకోవాలి అని లోకం వాడికి పాపం గురించి నేర్పిస్తుంది. తల్లి చెల్లి, ఖచ్చితంగా నువ్వు నీ పిల్లవాడికి ఏమి నేర్పించాలో తెలుసా? భక్తిని నేర్పించాలి. భక్తి మాత్రమే వాడికి ఈ లోకంలో ముక్తినివ్వగలిగిద్ది. ప్రియా సహోదరి సహోదరా, ప్రార్థన మనం చేయకుండా మనం ఎలాగ ప్రార్థన చేయమని చెప్పగలం?
వాక్యం మనం చదవకుండా మనం ఎలాగా వాక్యం చదవమని చెప్పగలం? ఇంకొంతమంది ప్రబుద్ధులు ఏమంటారంటే, నేను ఎలాగూ చెడిపోయాను, కనీసం నువ్వైనా బాగుపడు, నువ్వైనా ప్రార్థన చేసుకో, నువ్వైనా వాక్యం చదువు, నాకెట్లాగూ రక్షణ లేదు, నువ్వైనా రక్షణ తీసుకో, ఇలాంటి పాడు మాటలు చెప్తా ఉంటారు కొంతమంది. ఎందుకంటే వాడికి భక్తి చేయడం చేత కాదు, ఉపవాసం ఉండడం చేత కాదు, ప్రార్థన చేయడం చేత కాదు, విశ్వాసం ఉంచడం చేత కాదు. నీకు చేత కాదు కానీ నీ కొడుకును నీ కుమార్తె ఉండమంటే ఎందుకుంటాడు? నువ్వు త్రాగుబోతోడివి, తిరుగుబోతోడివి, సిగరెట్లు తాగేవాడివి, ఇష్టానుసారంగా టీవీ చూసేవాడివి, నిద్రపోయేవాడివి, నిద్రపోతువి, తిరిగిపోతువి, తిండిపోతువి, తిట్టబోతువి. కానీ నీ పిల్లలు మాత్రం పరిశుద్ధులని ఎలా వస్తారండి? జామ చెట్టుకి జామకాయలే వస్తాయి, మామిడి చెట్టుకి మామిడికాయలే వస్తాయి. నీదెంత విశ్వాసం ఉంటుందో నీ పిల్లల్లో కూడా అంతే విశ్వాసం ఉంటుంది. ఇంకొక లోకంలో ఉన్న సామెత ఏంటంట, ఆవు చేలో మేస్తే పిల్ల గట్టు మీద మేస్తుందా అని. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు ఎలాగైతే ఉంటావో సేమ్ ఇమేజ్, సేమ్ ఇమేజ్. ప్రభు ఏమన్నాడు తెలుసా? నన్ను చూచువాడు నా తండ్రిని చూచినట్లే. Image of God, image of parents. తండ్రి యొక్క ఇమేజీ కుమారుల్లో వచించింది. సహోదరి సహోదరుడా, నీ ఇమేజ్ నీ ఇమేజ్ నీ పిల్లల్లో వసించాలి. తిమోతి తల్లిలో ఉన్న ఇమేజ్ తనలో వచ్చింది. ఏంటయ్యా ఇమేజ్ అంటే విశ్వాసం. చాలా మంది అంటారు కదా, అచ్చం నువ్వు మీ అమ్మలాగానే ఉన్నావు, అచ్చం నీవు నీ మీ నాన్నలాగానే ఉన్నావు అని అంటారు. ఏ విషయంలో? రూపురేఖల్లో నీవు ఒకవేళ నీ తల్లిలాగా నీ తండ్రిలాగా ఉండొచ్చేమో, నీ అవ్వలాగా కూడా ఉండొచ్చేమో, నీ యొక్క తాతలాగా కూడా ఉండొచ్చు. కానీ భక్తిలో నువ్వు ఉండాలి అంటే మొదటి నుండే నీ పిల్లలకి అలాంటి ఇమేజ్ నేర్పించాలి. భౌతికమైన ఇమేజ్ కాదు, భౌతికమైన రూపురేఖలు కాదు, ఆత్మీయమైన రూపురేఖలు నీ పిల్లల్లోకి రావాలి. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను భక్తి చేస్తున్నాను కాబట్టి నా భక్తి నా పిల్లల్ని పరలోకానికి తీసుకెళ్ళిద్దని. దయచేసి అది తప్పుడు బోధ. నీ భక్తి నీకు మాత్రమే పరలోకాన్ని ఇస్తుంది, నీ పిల్లలకు ఇవ్వదు. ఒకవేళ నువ్వు వంట చేస్తే నీ పిల్లవాడు తింటాడేమో కానీ, నీవు ప్రార్థన చేసి, నీవు భక్తి చేసి, నీవు విశ్వాసం ఉంచి నీ మట్టుకు నీవే ఉంటే నీకు మాత్రమే పరలోకం. ఎవడైతే ఈ లోకములో విశ్వాస సహితమైన భక్తిని చేస్తాడో వాడికే పరలోకం. విశ్వాసం లేని వాడికి పరలోకం లేదు. ఎవడైతే యేసునందు విశ్వాసం ఉంచుతాడో వాడికే పరలోకం. నీ భక్తి నీవు మట్టుకే, నీ పిల్లలకు రాకపోతే.
వారు పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోలేరు. దయచేసి నన్ను క్షమించాలి. వారు కూడా పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోవాలి అంటే నీవు చిన్నతనము నుండే వాడు మొక్కై ఉండగానే భక్తిలో ఒక మ్రానులాగా మారేటట్లుగా నీవు వానికి భక్తి జీవితం, విశ్వాస జీవితం, ప్రార్థనా జీవితాన్ని నేర్పించాలి. అప్పుడే నీ బిడ్డలు మోషే లాంటి నాయకులు అవుతారు, దావీదు లాంటి రాజులు అవుతారు, దానియేలు లాంటి సమూయేలు లాంటి ప్రవక్తలు అవుతారు, యోసేపు లాంటి పరిశుద్ధులు అవుతారు. నీ కుమారుడు నీ కుమార్తె ఎలా ఉండాలి? గొప్ప ప్రార్థనా పరులుగా ఉండాలి, విశ్వాస వీరులుగా ఉండాలి, ప్రార్థనా యోధులుగా ఉండాలి. బైబిల్లో ఒక తల్లిదండ్రులు నేను పరిచయం చేయాలని ఆశపడుతున్నా. ఆ తల్లిదండ్రుల గురించి చెప్తుంటే నిజంగా వీరి భక్తి ఎలా అంటో తెలుసా? శ్రమలలో కూడా భక్తి చేసిన కుటుంబం. మగపిల్లవాడు పుడితే వాడిని ఏం చేయాలి? చంపేయమని చెప్పి ఆర్డర్స్. అలాంటి కాలంలో ఒక హెబ్రీ స్త్రీ ఎన్ని నెలలో తెలుసా? మూడు నెలలు దాచిందట. చదువుతారండి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఎంత గొప్ప విశ్వాసం చూసారా? మగ పిల్లవాడు పుడితే చంపేయమని ఆర్డర్స్. అలాంటి ఆర్డర్స్ ఉన్న ఆ రోజుల్లో యోకెబెదు అనే తల్లి ఒక మగ పిల్లవానికి జన్మనిచ్చింది. బహుశా ఆ తల్లికి దేవుడు చెప్పాడో ఏమో నాకు అనిపిస్తూ ఉంటది. ఏమి అంత విశ్వాసం ఆమెకి? పుట్టిన మగపిల్లలందరూ కూడా చనిపోతుంటే, చంపేస్తా ఉంటే ఈ తల్లి మాత్రం ఈ పిల్లవాడిని మూడు నెలలు పెంచిందట. యోకెబెదు అంటే యెహోవా స్తుతి. నా కుమారుణ్ణి ఏ విధంగా అయినా యెహోవాని స్తుతించే ఒక నాయకుడిని చేయాలనుకుందో ఏమో, మూడు నెలలు దాచిందండి. దేనిని బట్టి అని చెప్తున్నాడు తెలుసా? విశ్వాసమును బట్టి. ఏమయ్యా ఆమెకున్న విశ్వాసం? ఏమిటి ఆమెకున్న విశ్వాసం? నా కుమారుడు పెద్దయిన తర్వాత యెహోవాని స్తుతించే నాయకుడు అవ్వాలి, ఈ బంధకాల్లో ఉన్న హెబ్రీలందరినీ, ఇజ్రాయేలీలందరినీ రక్షించే నాయకుడు అవ్వాలి, కనానుకు చేర్చే ఒక గొప్ప నాయకుడిని చేయాలి, వాగ్దానాలు, దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేర్చే ఒక గొప్ప నాయకుడు అవ్వాలని కోరుకుందనుకుంటా. ఈ తల్లి విశ్వాసమును బట్టి కిక్కుమని కుమారుని అరుపు బయటికి రాకుండా గుడారంలో దాచిపెట్టింది. పెద్ద పెద్ద భవంతిలో ఉన్న కుమారుడే, పెద్ద పెద్ద భవంతిలో ఉన్న పిల్లలు ఏడిస్తేనే చెవులు గిర్రుమని అరిచేలాగా వినపడతా ఉంటాయి. అలాంటిది ఈ తల్లి మూడు నెలలు విశ్వాసమును బట్టి చిన్న గుడారంలో దాచిందంటే ఎంత గొప్ప విశ్వాసురాలో చూడండి. ఆ కుమారుడు పెరిగి పెద్దయిన తర్వాత ఏమయ్యాడో తెలుసా? ఇశ్రాయేలీలను విమోచించే గొప్ప నాయకుడయ్యాడు. ఎలా విశ్వాసం? చిన్నతనము నుండే భయభక్తులతో పెంచింది. మోషేను మాత్రమే కాదు, తన కుమార్తె మిర్యామును కూడా పెంచింది. కుమార్తెను మాత్రమే కాదు, పెద్ద కుమారుడు అహరోనును కూడా పెంచింది.
ముగ్గురు పిల్లలు ఆ తల్లికి, అమ్రాము, యోకెబెదు. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు. పెద్ద కుమార్తె మిర్యాము, పెద్ద కుమారుడు అహరోను, రెండో కుమారుడు మోషే. ఈ ముగ్గురు కూడా ఏమయ్యారో తెలుసా? దేవుని కొరకు రోషము కలిగిన ప్రవక్తిని, ప్రవక్తలు, యాజకులు, నాయకులు అయ్యారు. ఈరోజు కుటుంబంలో ఒక్క కుమారుణ్ణి దేవునికి ఇవ్వాలి అంటే వల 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 ఏడుస్తారు. దేవునికా లేదండి, మా వాడు పెద్ద జాబు చేయాలండి అంటారు. bible ఏమని సెలవిస్తుంది తెలుసా? ప్రథమ ఫలము నాది, నీ గర్భఫలము, నీ భూఫలము, వీటిలో ప్రథమమైనది నాది. అలా ఇవ్వకే మనం ఎలా అవుతూ ఉన్నాం. నీ గర్భఫలం మాత్రమే కాదు, నీ భూఫలం కూడా, నీ రాబడిలో కూడా ప్రథమమైనది దేవునిది. అలా ఇవ్వం మనం. మనకేం కావాలి? ఆశీర్వాదాలుంటే చాలు. మా వాడు కలెక్టర్ అవ్వాలి, మా వాడు టీచర్ అవ్వాలి, మా వాడు డాక్టర్ అవ్వాలి, అంతేగాని మా వాడు ప్రవక్త అవ్వాలి, మా వాడు పాస్టర్ అవ్వాలి, మా వాడు ఈ సంఘాలు నడిపించే నాయకుడు అవ్వాలి మనం కోరుకోమండి. అలా కోరుకోబట్టే పైకి మనం ఆశీర్వదించబడుతూ ఉన్నట్లుగా ఉన్నా లోపల ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు. వాక్యానికి లోబడకపోబట్టే కదా మనకి ఇన్ని శ్రమలు. వాక్యానికి లోబడిన అమ్రాము, యోకెబెదు వారి పిల్లలు ఏమయ్యారో తెలుసా? ప్రవక్తలు. మిర్యాము సింగరు, సంగీత విద్వాంసురాలు. ఇస్రాయేలీలు వారి యొక్క కనాను యాత్రలో కృంగిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, ఇక మా వల్ల కాదు, మేము నడవలేము అన్నప్పుడు ఉజ్జీవమైన కీర్తనలు పాడుతూ వారిని ఉజ్జీవపరిచి వారిని ముందుకు నడిపించిన ప్రవక్తిని అయింది. సంఘ ఉజ్జీవకురాలైంది. దేవుని ప్రణాళికలో ఆమె పాలిభాగస్తురాలైంది. ఎంత విశ్వాసులు కాకపోతే హెబ్రీ గ్రంథకర్త అమ్రాము యోకెబెదుల పేర్లు రాశాడండి. ఎంత గట్స్ ఉండాలి అసలు. ఎంతమంది తల్లిదండ్రుల పేర్లు రాశారు దీంట్లో? మోషేను రక్షించుటకు అమ్రాము యోకెబెదు ఎలా విశ్వాసాన్ని ప్రదర్శించారో ఇక్కడ రాయబడిందండి. సహోదరి సహోదరుడా, కేవలము నీ పిల్లలు ఈ లోకానికి సంబంధించిన ఉద్యోగాలు చేసినంత మాత్రాన పరలోక ప్రాప్తిని పొందుకోలేరు. పరలోక ప్రాప్తి కావాలంటే ఈ లోకంలో నిజమైన యథార్థమైన భక్తిని చేయాలి. దేవుని కొరకు రోషంగా నిలబడాలి. అలాని ఉద్యోగాలు చేస్తున్న వారు పరలోకానికి రారని నేను అనడం లేదు. కానీ వారు ఉద్యోగాలు చేస్తూ కూడా నీలాంటి ఒక గొప్ప భక్తిని చేయాలి. దానియేలు ఉద్యోగం చేశాడు, కానీ తాను భక్తిని చేయలేదా? దానియేలు ప్రధానమంత్రిగా ఉద్యోగం చేస్తూ కూడా అనేక మందికి మాదిరిగా ఉన్నాడు. తన విశ్వాసం ఎలాంటిదంటే సింహపు బోనులో వేసినా ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు, సింహాలకు ఎదురుగా. అది విశ్వాసం. చిన్నతనము నుండే నీ పిల్లలకు నేర్పిస్తే ఉద్యోగంలో వచ్చే కష్టాలు, శ్రమలు, శోధనలు, ఎదురు దాడుల్లో కూడా ప్రభువు మీద ఎలా ఆధారపడాలో వాళ్ళు నేర్చుకుంటారు. సహోదరి సహోదరుడా, నీ పిల్లలకు నువ్వు ఈరోజు ఏం నేర్పిస్తున్నావు?
ప్రశ్న వేసుకో. ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఈరోజు నువ్వేం నేర్పిస్తున్నావు? నీలాంటి ఒక భక్తి. నీకే భక్తి లేకపోతే, నీకే ముక్తి లేకపోతే ప్రశ్న వేసుకో. ఒకవేళ నువ్వు భక్తి పరురాలు అయితే, భక్తి పరుడు అయితే నీ పిల్లలు కూడా ఎలా ఉండాలి? నీకంటే నిన్ను మించిన భక్తి పరులు అవ్వాలి. దావీదు ప్రార్థన చేస్తాడు తన కుమారుడు గురించి, నా కుమారునికి నిర్దోషమైన హృదయాన్ని దయచేయ్యా అని ప్రార్థన చేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలా చేసావా? నా కుమారుడికి రక్షణ ఇవ్వు, నా కుమారుడు ప్రవక్త అవ్వాలి, నా కుమారుడు పాస్టర్ అవ్వాలి, నా కుమారుడు సేవకుడు అవ్వాలి, నా కుమారుడు పాపాల నుండి విమోచించబడాలి, పరిశుద్ధుడు అవ్వాలి, నీ కొరకు రోషము కలిగి జీవించాలి. ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పుడు మనం ఎలా ప్రార్థన చేస్తాం? నా కుమారుడికి మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం, దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరించు, కుమ్మరించు, కుమ్మరించు. ఎన్నెని కుమ్మరిస్తాడు? ఒక్కరోజైనా నువ్వు నా కుమారుణ్ణి నీ కొరకు రోషము కలిగిన ప్రవక్తను చెయ్యి ప్రభువా, నా కుమారుణ్ణి నీ కొరకు రోషము కలిగి జీవించే ఒక గొప్ప విశ్వాస వీరునిగా తయారు చేయ్యా, అమ్రాము యోకెబేదు లాంటి విశ్వాసులుగా నా కుమారులు తయారు చేయ్యా, మోషే లాంటి నాయకుడిగా తయారు చేయ్యా, అహరోను లాంటి గొప్ప యాజకుడుగా చేయ్యా, మిర్యాము లాంటి గొప్ప ప్రవక్తినిగా చేయ్యా అని అడిగావా? దురదృష్టవశాత్తు ఈరోజు నైంటీ పర్సెంట్ అలా అడగట్లా. ఉద్యోగాలు, ఆరోగ్యాలు, గృహాలు, వివాహాలు, పిల్లలు, ఇంతే. ఆశీర్వాదాలకు మించినది పరలోకము నుండి కుమ్మరించే దీవెనలు. ఈ లోకంలో ఆశీర్వదించమని అడుగుతున్నావు, పరలోక ప్రాప్తి మా పిల్లోడికి దయచేయని అడుగుతున్నావా? నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ భర్త కొరకు, ఒక భార్యగా నీ భర్త కొరకు, ఒక భర్తగా నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు నీవే ప్రార్థన చేస్తే ఆ మేలులు కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృపగా నీ కుటుంబం మీద కుమ్మరించబడతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మెట్టుకి భూలోకంలో ఉన్న ఆశీర్వాదాలన్నీ మీరు పొందుకోవాలంటే పరలోకంలో ఉన్నవన్నీ కూడా మీ కొరకు విప్పబడాలి. అవి విప్పబడాలి అంటే ఒక తల్లిగా, ఒక తండ్రిగా మీ ఇద్దరితో పాటు మీ పిల్లలు కూడా వచ్చి ప్రార్థనలో ఏకీభవించగలిగితే భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని పొందుకుంటావు. భూలోకంలోనే పరలోకంలో ఉన్న స్వాస్థ్యాన్ని పొందుకుంటావు. భూలోకంలోనే పరలోకంలో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు పొందుకుంటావు.